అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి నవంబర్ 9 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, సంతానలేమి సమస్యలు, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషము, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ పెళ్లి మొదలగు అన్ని సమస్యలు కూడా మన గురుగారి దగ్గర పరిష్కారం కలదండి. మీకు ఎటువంటి సమస్యలున్నా మన గురుగారు శక్తి పూజలు చేయబడును. మన గురుగారు మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి యొక్క మనసు కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వం గలవారు. ఎవరినైనా సరే ఒక మాట అనాలంటే 1-2 సార్లు ఆలోచించి మనస్తత్వం గలవారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఎక్కువ చుట్టా కూడా ఉన్నత స్థానాల్లో ఉన్న బంధువులనే కలిగి ఉంటారండి. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావటం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం వల్ల నిలిచిపోతూ ఉంటాయి. ఆర్థిక స్థిరత్వం పోవటం వలన కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటూ ఉంటారు. ఇక ముఖ్య విషయాల మీద దృష్టి సాధించడము, అధికమైన ఆశ లేకపోవటము వలన మానసిక ప్రశాంతత, విజయం లభిస్తుంది. ఇక ఈ రాశివారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రము ఏ మాత్రం ఉండదండి. వీరికి ఎవరిపైన అయినా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు. కానీ వారి మీద కక్ష తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారుగా మార్చుకోవడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణమండి. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. ఇక ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలో అయినా లోతుగా పరిశీలించే తత్వము వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. ఇక ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి ఈ రాశివారు. ఈ రాశివారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయటంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయటం వలన అలసిపోతూ ఉంటారు. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారి యొక్క జీవితంలో స్థిరత్వం కోసము చాలా కష్టపడుతూ ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులకు వీరు తరచుగా వస్తూ ఉంటాయి. అయినా ముఖ్య విషయం ఏంటంటే కనుక ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఈ రాశివారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరి లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు. కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాధ్యాన్ని కూడా దారితీయవచ్చండి. ఇక ఇప్పుడు ఈ రాశి వారి ప్రస్తుత గ్రహస్థితులను కానీ పరిశీలిస్తే మిశ్రమంగా అయితే కనిపిస్తుంది. కొన్ని మంచివి, కొన్ని సవాలుగా ఉండేవిగా కనిపిస్తూ ఉన్నాయి. జీవితంలోని వివిధ అంశాల్లో ఈ ప్రభావం ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాము. వ్యాపారం చేసే ఈ రాశి వారికి సమయం కొంచెం అటు ఇటుగా ఉండబోతుంది. ఊహించని విధంగా ధనలాభం, కొత్త అవకాశాలు వస్తాయి. మీ వ్యాపారం విస్తరించే సూచనలు కూడా ఉన్నాయి. అయితే అదే సమయంలో చిన్న చిన్న సమస్యలు, అనవసరమైన గొడవలు కూడా పొంచి ఉన్నాయండి. ముఖ్యంగా భాగస్వామి వ్యాపారాల ద్వారా కొంచెం మీకు రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యాపార భాగస్వామిని ఎంచుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించి మీ ప్రాణ స్నేహితుడితో లేదా మీ జీవిత భాగస్వామితోనో అనగా భర్త లేదా భార్య భాగస్వామిగా చేసుకుంటే డబ్బు విషయంలో మనస్పర్ధలు వచ్చి ఉన్న సంబంధం చెడిపోయే ప్రమాదం కూడా ఉందండి. ముఖ్యంగా రేపటి రోజున మీ భార్యతో కలిసి వ్యాపారం చేయడం అంతగా కలిసి రాకపోవచ్చు. డబ్బు వ్యవహారాలు స్నేహాన్ని, బంధుత్వాన్ని దెబ్బతీసే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం ఆచితూచి అడుగులు వేయండి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ఒక చోట లాభం వస్తే మరో చోట డబ్బు ఇరుక్కుపోయే అవకాశం కూడా ఉంది. ఆదాయానికి లోటు ఉండదు, కానీ వ్యాపార నిర్వహణలో జాగ్రత్త అవసరము. ఉద్యోగస్తులకు ఈ సమయం పర్వాలేదని చెప్పవచ్చండి. మీరు పనిచేస్తున్న సంస్థ నుండి ఒక శుభవార్త వింటారు. ప్రమోషన్ లేదా జీతం పెంపు వంటివి ఉండవచ్చు. చేతి వృత్తుల వారికి పనిభారం పెరిగిన దానికి తగ్గ ప్రతిఫలం అయితే ఉంటుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగాలు పని ఒత్తిడి, అనవసర ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల శారీరకంగా, మానసికంగా కొంచెం అలసటకు గురవుతూ ఉంటారు. కొత్త ఉద్యోగం కోసము ప్రయత్నిస్తున్న వారికి ఇది సరైన సమయం అండి. మీ ప్రయత్నాలు ఫలించి మంచి కంపెనీలో ఉద్యోగం ఫలించే అవకాశం కూడా ఉంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వారి కలలు కూడా నెరవేరుతాయి. ఇక ఈ రాశి విద్యార్థులకు రేపటి రోజున ఒక పరీక్షా కాలం లాంటిదండి. చదువు మీద ఏకాగ్రత పెట్టడము కష్టంగా ఉంటుంది. మనసు పక్కదారులు పడుతూ ఉంటుంది. స్నేహితులతో తిరగటము, సినిమాలు చూడడము, సోషల్ మీడియాలో సమయం గడపడము వంటి వినోద కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల చదువులో వెనుకబడే ప్రమాదం కూడా ఉందండి. కాబట్టి విద్యార్థులు తమ మనసును అదుపులో పెట్టుకొని ఏకాగ్రతను పెంచుకోవడానికి ధ్యానం వంటివి చేయటం అయితే మంచిది. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారికి తల్లిదండ్రుల, గురువుల సహాయ సహకారాలు కూడా పూర్తిగా లభిస్తాయండి. వారి ప్రోత్సాహంతో మీరు కష్టపడి చదివి మంచి ఫలితాలు సాధిస్తారు. అయితే కొందరు విద్యార్థులలో కష్టపడకుండానే ఫలితం అనేది రావాలనే ఆలోచన కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇది సరైన పద్ధతి అయితే కాదండి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వీరిపై కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. చదువుల్లో ఏకాగ్రత పెరగడానికి, అడ్డంకులు తొలగిపోవడానికి మీరు ప్రతి గురువారం దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. అక్కడ స్వామివారి ముందు 5 ఆవునెయ్యి దీపాలు వెలిగించి దత్తాత్రేయ చాలీసా చదవండి. వీలైతే పసుపు రంగులో ఉండే ప్రసాదం, శనగపప్పు లడ్డు వంటివి నైవేద్యంగా పెట్టి అక్కడున్న భక్తులకి పంచిపెట్టండి. ఇక అలాగే ప్రతిరోజు ఉదయము జ్ఞానానికి అధిపతైన హయగ్రీవ స్తోత్రాన్ని చదవడం వల్ల ఏకాగ్రత అనేది అద్భుతంగా పెరుగుతుంది. కుటుంబం పరంగా కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉందండి. మీకు ప్రతి విషయంలోనూ మీ కుటుంబ సభ్యుల యొక్క మద్దతు అయితే పూర్తిగా లభిస్తుంది. ముఖ్యంగా మీ అన్నదమ్ములు, అక్కా చెల్లెల నుండి మీకు సహాయ సహకారాలు చక్కగా అందుతాయి. బంధువులు, స్నేహితుల ఇళ్లలో జరిగే శుభకార్యాలకు రేపు రోజున ఆహ్వానాలు అయితే మీకు ఖచ్చితంగా వస్తాయండి. అందరితో కలిసి సంతోషం గడిపే అవకాశం కూడా ఉంది. ప్రేమలో ఉన్న వారికి కూడా సమయం అంతా అనుకూలంగా లేదు. చిన్న చిన్న విషయాలకే మీ భాగస్వామ్య గొడవలు జరగవచ్చు. అపార్థాలు పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో రేపటి రోజున దూరంగా ఉండటము లేదా చాలా ఓపికగా వ్యవహరించడం అయితే మంచిది. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి రేపటి రోజు మంచి సమయం అండి. చాలా కాలంగా కుదరని సంబంధాలు ఇప్పుడు కుదిరే అవకాశం అయితే ఉంది. మీ ప్రయత్నాలు ఫలించి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. వివాహితులకు వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పుకున్నట్లుగా జీవిత భాగస్వామితో మీరు కలిసి వ్యాపారం చేస్తే మాత్రం ఆలోచన మాత్రం తగ్గించుకోవటం అయితే మంచిది. అయితే వ్యాపారం కావాల్సిన సలహాలు, ఆర్థిక సహాయం వారి నుండి మీరు వారి బంధువుల నుండి లభించవచ్చు. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు ఏమి లేవు. కానీ వాతావరణ మార్పుల వల్ల జలుబు, దగ్గు, గొంతు నొప్పి వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. తెల్లటి నీళ్లు తాగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. మొత్తం మీద ఆరోగ్యం గురించి పెద్దగా ఆలోచన, ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. డబ్బుకి లోటు అయితే ఉండదు. రకరకాల మార్గాల నుండి మీకు ఆదాయము అందుకుంటుంది. అయితే వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటుంది. శుభకార్యాలకు అనవసరమైన వస్తువులను కొన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. కాబట్టి డబ్బు విషయంలో ఒక ప్రణాళిక వేసుకొని ఖర్చులను అదుపులో పెట్టుకోవడం చాలా అవసరం అండి. లేకపోతే అవసరమైన సమయానికి చేతిలో డబ్బు లేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి సాధారణ ఫలితాలండి. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. రేపటి రోజున ఈ రాశి వారికి పొంచి ఉన్న ప్రమాదం భౌతికంగా, ఆర్థికంగా అవకాశం ఉంది. ఇది ప్రధానంగా అపరిచిత వ్యక్తులు, తెలియని వాళ్ళ వల్ల సంభవించే సూచనగా బలంగా ఉందండి. రేపటి రోజున మీరు ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార పని మీద కావచ్చు, లేదా వ్యక్తిగత పని మీద కావచ్చు. ప్రయాణాల్లో ముఖ్యంగా రాత్రి సమయంలో ప్రయాణాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. రైళ్లలోనో బస్సుల్లోనో మీకు పరిచయం అయ్యే కొత్త వ్యక్తులతో అతిగా స్నేహం చేయవద్దు. వారు ఇచ్చే తినుబండారాలు, పానీయాలు అస్సలు తీసుకోవద్దండి. మిమ్మల్ని మాటల్లో పెట్టి మీ వస్తువులను దొంగిలించే హాని తలపెట్టే అవకాశం ఉంది. మీ ప్రయాణ వివరాలు, మీ వ్యక్తిగత విషయాలను ఎవరితో పడితే వారితో చర్చించవద్దు, వారితో పంచుకోవద్దు. అపరిచితుల వల్ల కలిగే ప్రమాదం అంటే కేవలం భౌతిక దాడి మాత్రమే కాదండి, ఆర్థిక మోసం కూడా. మీకు ఫోన్ చేసి మీకు లాటరీ తగిలింది, మీకు బహుమతి వచ్చింది, మీ ఈకేవైసీ అప్లై చేయండి అని చెప్పేసి మీకు బ్యాంకు వివరాలు అడిగితే మాత్రం అస్సలు చెప్పకండి. మీకు తెలియని లింక్స్ క్లిక్ చేయవద్దు. ఆన్లైన్లో పరిచయం వ్యక్తుల వల్ల వచ్చే పెట్టుబడుల పథకాలను గుడ్డిగా నమ్మవద్దు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించమని చెప్పే వాళ్ళంతా కూడా మోసగాళ్ళని గుర్తుంచుకోండి. కొత్తగా పరిచయమైన వ్యక్తిని నమ్మి వ్యాపారంలో పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడం వంటివి చేయవద్దు. వారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఎలాంటి ఆర్థిక లావాదేవీలు జరపవద్దు. కొన్ని తీవ్రమైన సందర్భాల్లో ఈ అపరిచితుల పరిచయము మీ ప్రాణాలకే ముప్పు తెచ్చే ప్రమాదకరంగా మారవుంది. శత్రువులు ఎవరైనా ఉంటే వారు కొత్త వ్యక్తులను ఉపయోగించి మీకు హాని తలపెట్టాలని చూడవచ్చు. అందుకే రేపటి రోజున మీకు కొత్తగా పరిచయం అయ్యే ప్రతి వ్యక్తి విషయంలోనూ అప్రమత్తంగా ఉండటం చాలా మంచిదండి. ఈ రాశి వారు మంచితనం త్వరగా నమ్మే గుణాన్ని ఆసరా తీసుకొని మోసం చేసే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఆ సమస్యను చూసి భయపడవద్దు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అయితే ఉంటుంది. సమస్యలను చెప్పడమే కాదండి, దాని నుండి బయటపడే మార్గాలు కూడా చూపిస్తుంది. ఈ ప్రమాద తీవ్రత తగ్గించి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలను శ్రద్ధగా నమ్మకంతో చేయండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. ప్రతి శనివారం ఉదయం స్నానం చేసి దగ్గరలో ఉన్న చెట్టు దగ్గర, రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ చెట్టుకు రాగి చెంబుతో నీళ్లు తీసుకొని పోయి ఆ తర్వాత ఆ మనసులో ఓం నమో భగవతే వాసుదేవ అని మంత్రాన్ని జపిస్తూ చెట్టు చుట్టూ 108 సార్లు ప్రదర్శన చేయండి. ప్రదర్శన పూర్తయ్యాక అక్కడే చెట్టు కింద కూర్చొని విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేయడం వల్ల మీకు అన్ని రకాలు కూడా శుభఫలితాలు అయితే ఖచ్చితంగా లభిస్తాయండి. లేదా ఏదైనా సరే మీరు భక్తిగా చేసినట్లయితే మీకు అన్ని రకాలు కూడా మేలైతే జరుగుతుంది. విష్ణు రావి చెట్టు విష్ణు స్వరూపం అండి. దీనికి ఎక్కువ పూజ చేయడం వల్ల గ్రహదోషాలు, ముఖ్యంగా ప్రాణగండాలు తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం పూట దుర్గామాత ఆలయానికి వెళ్ళండి. అమ్మవారికి పసుపు రంగులో ఉండే ప్రసాదాన్ని అనగా లడ్డు, పాయసము, శనగల వంటివి నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని కనీసం 5 భక్తులకు పంచిపెట్టడం ద్వారా దుర్గాదేవి యొక్క సర్వదుష్ట శక్తుల నుండి, ప్రమాదాల నుండి కాపాడే తల్లి కాబట్టి ఆమె అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయించే ముందు సమయంలో సూర్యోదయానికి నమస్కారం చేసుకోండి. వీలైతే 12 సూర్య నమస్కారాలు చేయండి. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని పెంచుతుంది. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.